అరుణాచల శివ అరుణాచల. వృద్ధాప్య కాల ఆయుర్దాయం. వృద్ధాప్య కాల ఆయుర్దాయం. ఈ వృద్ధాప్య కాలం అన్నది 64 సంవత్సరాల నుండి ప్రారంభమైపోతుంది. వృద్ధాప్య కాలానికి కారకులు గురు భగవానుడు, శని భగవానుడు. ధనుర్మేనాలు, మకర కుంభాలు రాశులను పరిగణనలోకి తీసుకోవచ్చు. వృద్ధాప్య కాల ఆయుర్దాయ సూత్రం గురించి ఆలోచిస్తే లగ్నాత్తు శుభుడైనటువంటి అష్టమాధిపతి కానీ, శుభుడైన ఆయుష్కారకుడైన శని కానీ, లగ్నాధిపతి కానీ, గురుత్రయంతో కానీ శనిత్రయంతో కానీ శుభగ్రహ సంబంధం కలిగి ఉన్నప్పుడు వృద్ధాప్య కాల ఆయుర్దాయం చాలా బాగుంటుంది. ఏదైనా ఒక అశుభగ్రహం అష్టమాధిపతితోనూ లగ్నాధిపతితోనూ లేదా గురు శనిత్రయాలతోనూ సంబంధం ఉండి ఆ అశుభగ్రహంతో దశాభుక్తి నాదులో సంబంధించి ఉండి ఆ అశుభగ్రహానికి గోచారంలో ఉన్నప్పుడు కూడా ఆయుర్భంగా యోగం ఉన్నా కూడా పనిచేయదు. అందువల్ల సూక్ష్మంగా పరిశీలించి చెప్పవలసిన విషయం ఇది. ఈ వృద్ధాప్య ఆయుర్భావం అన్నది, వృద్ధాప్య కాల ఆయుర్భావం అన్నది వృద్ధాప్య కాలానికి కారకుడైన శని తృతీయ భావత్రయంతో కానీ, అష్టమ భావత్రయంతో కానీ, గురుత్రయంతో కానీ, లగ్నత్రయంతో కానీ సంబంధం ఉండి దశాభుక్తి నాథుడు శనితో సంబంధించి ఉండి ఏ శుభగ్రహాలకు ద్వితీయ అష్టమ గురుత్రయాలతో సంబంధాలైనప్పుడు వృద్ధాప్య కాలపు ఆయుర్భంగం జరుగుతుంది. లేదా గురువు అశుభుడై తృతీయ భావత్రయంతో కానీ, అష్టమ భావత్రయంతో కానీ, గురుత్రయంతో కానీ, లగ్న భావత్రయంతో కానీ సంబంధం ఉండి ఏ శుభగ్రహాల సంబంధం లేనప్పుడు గురువుతో సంబంధించిన దశలో జరుగుతుంటే వృద్ధాప్య కాల ఆయుర్భంగం జరుగుతుంది. లేదా అశుభుడైన శని కానీ, అశుభుడైన అష్టమాధిపతి కానీ, తృతీయాధిపతి కానీ గురుత్రయంతో సంబంధించి ఉన్న కూడా వృద్ధాప్య కాల ఆయుర్భంగం జరిగే అవకాశం ఉంటుంది.
శుభగ్రహాల సంబంధం కూడా పరిశీలించవలసిన ఆవశ్యకత ఉంది. ఈ సూత్రాలన్నిటినీ కూడా దశాభుక్తినాథులు ఎవరు ఫలితాలను ఇస్తున్నారు, ఎవరికి గోచారం ఉంది, ఎవరు శుభులు ఎవరు అశుభులో పరిశీలించి ఎవరు ఏ ఏ భావాలతో సంబంధించారు అన్న విషయాన్ని సూక్ష్మాతి సూక్ష్మంగా పరిశీలించి చెప్పవలసిన విభాగము వృద్ధాప్య కాల ఆయుర్దాయం. అర్థమైంది కదండి? దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా చిన్నదైనా పెద్దదైనా సరే మీకు విషయం అన్న తెలుస్తుంది, విషయం తెలుస్తుంది. నేను చాలా వీడియోలు పెట్టాను. నాకు వచ్చే లైకులు ఇవన్నీ తీసుకుంటే కనుక చాలా తక్కువ అనుకోండి, అది వేరే విషయం. ఏంటంటే కనుక నేను వేరే వేరే కంటెంట్లోకి వెళ్తే కనుక అండి లైక్లు వచ్చేస్తాయి. మా జెంట్స్ కన్నా లేడీస్కి ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుందండి. లేడీస్ అలాగా లైవ్ ఆన్ చేసి వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నా సరే మనం లైకో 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 అని లైకులు కొట్టేస్తాం. అంటే కొట్టడం తప్పేం లేదు, కానీ విషయంని విపులంగా చెప్తున్నప్పుడు ఒక లైక్ చేయడంలో నేను మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఏం సాయం చేయమని అడుగుతలేదు కదా, ఒక లైక్ చేయండి, అదేవిధంగా ఒక సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. కాబట్టి అది మీ దయా నా ప్రాప్తి. మీ జాతక సంబంధమైన సమస్యలకి ఏదైనా సరే మీరు కామెంట్ రూపంలో కానీ తెలియజేయచ్చు. తెలియజేస్తే కనుక నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. విషయాలు సహృదయంతో అర్థం చేసుకోమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వందే దత్తం జగద్గురు. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. జయ గురుదత్త.